మీ ఇద్దరిని చూస్తుంటే నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదురా.
సార్, నేనైతే నమ్మకానికి అమ్మసుంటుండు సార్.
అబ్బా అవునా? అలాగైతే నేను నమ్మకానికి అమ్మమ్మను సార్. అమ్మమ్మ ఎందుకురా? వీడికంటే సీనియర్ని సార్, అందుకే నేను నమ్మకానికి అమ్మమ్మ లాంటి.
ఆ, లేదు సార్, నేను నానమ్మ లాంటోను సార్.
నానమ్మ ఇదేం లెక్కరా?
ఆ, అంటే ఆ, వాడు నా బామ్మర్ది సార్. వానికి అమ్మమ్మ అయితే నాకు నానమ్మే కదా సార్.
బాబోయ్, అత్తమ్మని తాతమ్మని కూడా తీసుకురాకపోయారా?
అయ్యో, వాళ్ళు కూడా వస్తారు సార్, ఎట్లా ఫ్రీ బస్సే కదా సార్.
ఫ్రీ బస్సులో నమ్మకానికి అత్తమ్మ తాతమ్మ వస్తున్నారా? ఆధార్ కార్డు ఉంది సార్, అందుకే ఫ్రీ బస్సు. ఆధార్ కార్డా? దానితో పాటు సిగ్గు శ్రమ ఉంటే బాగుండు. అప్లై చేసేటప్పుడు మీ లెక్క ఆధార్ వాడు అడగలేదు సార్. ఎందుకంటావు?
అంటే ఆయనకి సిగ్గుశరం ఉంది కదా సార్, మీ లెక్క కాదు.
అంటే ఏంట్రా, నాకు సిగ్గులేదంటావా?